ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు మనందరికీ తెలిసిన వచనమును అనగా యోహాను సువార్త మూడు పదహారు చదువుదాం. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెను. ఈ వచనముపై ప్రసంగించటానికి హెన్రీ మూర్ హౌస్ అనే భక్తుడు ఎప్పుడు ఇష్టపడేవాడట. ప్రతి వాడును అనే మాటలో అందరూ ఇమిడి ఉన్నారు గనుక ఈ వచనము నాకు ఇష్టము అని చెప్పేవాడు హెన్రీ మూర్ హౌస్. క్రీస్తులో నమ్మకముంచిన ప్రతి వారు, వారు ఏ కులస్తులైనా, ఏ ప్రాంతం వారైనా, ఏ మతస్థులైనా, స్త్రీలైనా, పురుషులైనా ప్రతి వారు అనే మాట క్రిందకొస్తారు. ఒకవేళ ఈ ప్రతి వాడును అనే మాట బదులుగా నా పేరే రాశాడు అనుకోండి, నా పేరు కలిగిన వారు ఎంతో మంది ఉంటారు. ఒకసారి ఒక వివాహ వేడుకకు నేను వెళ్ళాను. ఆ వివాహమును నేనే జరిపించాలని పెండ్లి కుమారుని బంధువులు, పెండ్లి కుమారుని తల్లిదండ్రులు నాకు తెలియచేసి నన్ను ఆ వివాహానికి తీసుకెళ్లారు. తీరా నేను ఆ వివాహానికి వెళ్ళాను. పాటలు పాడారు, పెండ్లి కుమారుణ్ణి పెండ్లి కుమార్తెను కూర్చోబెట్టారు. అప్పుడు అధ్యక్షుడు వీరిద్దరి వివాహాన్ని pastor ఎన్ ఎలీషా గారు జరిపిస్తారని ప్రకటించారు. అలా ప్రకటించిన వెంటనే నాకంటే ఒక ఆయన లేచి ఆ వేదిక వైపుకు నడిచి వెళ్తున్నారు. నేను చాలా షాక్ అయ్యాను. వెడ్డింగ్ కార్డులో కూడా నా పేరు ప్రస్తావించారు. అది నేనే అనుకున్నాను. కానీ తీరా నా పేరు కలిగిన మరొక pastor గారు ఆ పెళ్లి చేయటానికి నియమించబడ్డారు. అందుకే దేవుడు ప్రతివాడు అనే పదాన్ని ఈ వచనములో ప్రస్తావించి మనకు వాగ్దానం చేస్తున్నాడు. ఈ ప్రతివాడు అనే పదము అందరినీ సూచిస్తోంది. ఇప్పటికే క్రీస్తులో విశ్వాసముంచిన వారు ఈ ప్రతివాడును అనే పదమును బట్టి, వారికిచ్చిన రక్షణను బట్టి ఆయనకు కృతజ్ఞతలు చెప్పాలి. ఒకవేళ ఇంతవరకు ఈ వాగ్దానాన్ని మీరు నమ్మకపోతే ఇప్పుడు ఈ వాక్యము వింటూ ఉండగా మీరు దేవుని సంకల్పములో ఉన్నారని, మీకు నిత్య జీవము వాగ్దానము చేయబడినదని గ్రహించి ఆ నిత్య జీవమును స్వంతం చేసుకోండి. దేవునితో సమాధానం, పరలోక వాగ్దానము మొదలైన వాటన్నిటినీ అనుభవించండి. ప్రతి వాడును అనే పదములో ఉన్న మనిషి ఎవరు? నీవు, నేనే. ఎవరేమిటి? ఎవరైనా. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. నీవు మాకిచ్చిన వాగ్దానమును బట్టి వందనాలు. మేము ఎలాంటి కన్ఫ్యూజన్కు గురి కాకుండా మాలో ప్రతి ఒక్కరికి మీరు వాగ్దానం చేశారు. ఆ వాగ్దానమును బట్టి నిన్ను స్తుతిస్తున్నాము.
మేము ఆ వాగ్దానాన్ని స్వతంత్రించుకొని నీ జీవమును పొందుకునే కృప దయచేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.